నమస్తే అండి అందరికీ, welcome to our channel Harika Jaya అండి. జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కానీ ఈ రోజుల్లో అందరికీ అందుబాటులో జున్ను పాలు అనేది దొరకట్లేదు. జున్ను పాలు లేకపోయినా సరే అదే టేస్ట్తో మనం జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫుల్ క్రీమ్ మిల్క్ ఒక ప్యాకెట్ తీసుకోండి. అండ్ జున్ను పౌడర్ మిక్స్ అనేది మనకి మాల్స్లో, పచారీ షాప్లో, ఫ్యాన్సీ స్టోర్లో కూడా దొరుకుతుంది. ఒక ప్యాకెట్ 65 రూపాయలకి దొరుకుతుంది. ఒక ప్యాకెట్ తీసుకోండి. ఏ దాంట్లో అయితే మనం జున్ను చేయాలనుకుంటున్నామో ఆ బౌల్లో పాలు అనేది వేసుకోండి. వాటర్
అనేది ఎక్కడ యాడ్ చేసుకోకూడదండి. జున్ను పౌడర్ మిక్స్ కూడా తీసుకొని దాంట్లో వేసుకొని నీట్గా బ్లెండ్ చేసుకోండి. ఉండలనేది కట్టకుండా, ఉండలనేది లేకుండా నీట్గా పాలల్లో పౌడర్ మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. నీట్గా విస్కరున్నా మిక్స్ చేసుకోండి. నేనైతే స్పూన్తో మిక్స్ చేస్తున్నాను. దాంట్లో కొంచెం తగినంత బెల్లం యాడ్ చేసుకోండి. కొంచెం యాలకులు పౌడర్ చేసి వేసుకోండి. కొంచెం మిరియాలు కూడా దంచుకొని వేసుకొని నీట్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఈ బెల్లము పౌడర్ అనేది పాలలో కలిసిపోయేంత వరకు కలుపుతూ ఉండండి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనము సరిపడినంత వాటర్ వేసుకొని ఇలా స్టాండ్ పెట్టాను నేనైతే, మీరు ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. తర్వాత ఈ జున్ను పాలు కలిపిన గిన్నె పెట్టేసుకొని దాని మీద ఒక ప్లేట్ వేసుకోండి. వాటర్ అనేది జున్నులోకి వెళ్లకుండా ఉంటుంది. దానిపైన ఇంకో ప్లేట్ పెట్టుకొని బరువుగా ఉండే ఐటెం ఏదైనా పెట్టుకోండి. నేనైతే చిన్న రోల్ పెట్టాను. 15 మినిట్స్ తర్వాత ఒక స్పూన్ కానీ చాకు కానీ గుచ్చి చూస్తే అలా అంటుకోకుండా వస్తే జున్ను అనేది ప్రిపేర్ అయినట్టండి. తర్వాత తీసి బయట ఒక 1 అవర్ పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్లో 3-2 అవర్స్ పెట్టుకున్న తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీ జున్ను పాలు లేకుండా జున్ను అనేది చాలా టేస్టీగా జున్ను పాలు టేస్ట్తోనే వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you to all.